క్రైస్తవుడు దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు. మన జీవితంలో మనము దేవుని నుండి ఎన్నో మేలులను పొందుకొని ఉంటాము కదా. కొన్నిసార్లు మనం అడగక ముందే దేవుడు మన జీవితాలలో అనేక అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను జరిగిస్తాడు. వాటిని బట్టి మనం సంతోషిస్తాం. కానీ చాలాసార్లు దేవుడు మనం చేసిన మేలులను మర్చిపోతూ ఆయనకు సాక్షి బిడ్డగా బ్రతకలేని వారముగా ఉంటున్నాం. దేవుడు మన విశ్వాసాన్ని బలపరచడానికి ఆ క్రియలు చేశాడనే గ్రహింపు మనలో ఉండదు. కానీ దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షించడానికి ఏదైనా చిన్న శ్రమను అనుమతిస్తే మాత్రం దేవునిలో విశ్వాసంతో నిలబడలేక మనుషుల సహాయం కోసం ప్రాకులాడుతాం. యెహోషువ ప్రార్థిస్తే సృష్టిని ఆపిన దేవుడు నీవు విశ్వాసంతో ప్రార్థిస్తే శ్రమల నుండి నిన్ను విడిపించలేడా? ఒక్కసారి ఆలోచించు. యెహోషువ దేవుడు తనకు అప్పగించిన ప్రతి పనిని నమ్మకంగా చేశాడు కనుకనే ఇశ్రాయేలీయులందరి ఎదుట దేవుడు యెహోషువను గొప్ప చేశాడు. దేవుడు నీకు అప్పగించిన ప్రతి పనిని కూడా నీవు నమ్మకంగా జరిగిస్తే నీ ప్రతి శ్రమ నుండి ఆయన విడిపిస్తాడు.